భారతీయ ప్రతిభా విశేషాలలో భాగంగా కొన్ని రోజుల క్రితం మనం మన అజగవలో కటపయాది పద్ధతి గురించి చెప్పుకున్నాం. ఈరోజు ఆ పద్ధతి కంటే కూడా ప్రాచీనమైన భూత సంఖ్యా విధానం గురించి తెలుసుకుందాం. మనం సాధారణంగా పిశాచాలను, దెయ్యాలనే భూతాలు అన్న అర్థంలో ఎక్కువగా వాడుతుంటాం. కానీ అసలు పుట్టింపబడింది ఏదైనా సరే భూతమే. ఆకాశం, గాలి, నీరు, నిప్పు, భూమి ఈ ఐదింటిని పంచభూతాలంటాం. అలానే మనుషులు, పక్షులు, పశువులు, దేవతలు, గ్రహాలు ఇలా ఇవన్నీ కూడా భూతాలే. అందుకే మనం యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత అంటూ జగన్మాతను ప్రార్థిస్తాం. అలా మనందరికీ బాగా తెలిసిన భూతముల పేర్లతోనూ వాటి పర్యాయ పదాలతోనూ సంఖ్యలను సూచిస్తూ ఈ భూత సంఖ్యా పద్ధతిని తయారు చేశారు మన మహర్షులు. కడపయాది పద్ధతిలో అక్షరాలను అంకెలతో సూచిస్తే ఈ భూత సంఖ్యా విధానంలో సంఖ్యలను అర్థవంతమైన పదాలతో సూచిస్తారు. అంటే ఆ పదం వినగానే మనకు ఖచ్చితంగా ఆ సంఖ్యే గుర్తుకు వస్తుంది. ఉదాహరణకు ఇలాంటి భూత సంఖ్యను సూచించే శ్లోకంలో ఆకాశం అని ఎక్కడైనా వస్తే అక్కడ దాని విలువ 0 అని వేసుకోవాలి. మరి ఆకాశం అంటే శూన్యం కదా. అలానే ఎక్కడైనా వేదము అని వస్తే దాని విలువ 4. ఎందుకంటే వేదములు అనగానే మనకు చతుర్వేదములు అన్నమాటే గుర్తుకు వస్తుంది. అలానే ఏనుగు అని వస్తే దాని విలువ 8. ఎందుకంటే ఏనుగులు ఎన్నున్నా ప్రధానమైనవి 8, అవే అష్టదిగ్గజాలు. అందువల్ల ఏనుగును సూచించే సంఖ్య 8. ఈ పద్ధతిలో వాడే పేర్లన్నీ ప్రసిద్ధి చెందినవే ఉంటాయి కనుక మనం సులభంగానే ఆ సంకేతాలను అర్థం చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఆకాశం, గగనం, వ్యోమం, అంబరం ఇలా ఆకాశానికి సంబంధించిన ఏ పర్యాయ పదం వచ్చినా దాని విలువ 0నే. అలానే గజము, సింధూరం, యభము, కుంజరం, కరి ఇలా ఏనుగుకి సంబంధించిన ఏ పర్యాయ పదం వచ్చినా దాని విలువ 8. ఈ భూత సంఖ్యా పద్ధతిలో ఎక్కువగా వాడే పేర్లను ఈ భాగం చివరిలో చెప్పుకుందాం. ఇక ఈ ప్రాచీన సంఖ్యా పద్ధతిని తెలుసుకునే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక భూత సంఖ్యా విధానంలోనికి ప్రవేశిద్దాం.
వేల సంవత్సరాల క్రితమే మన కవులు ఈ భూత సంఖ్యా విధానంలో తమ కాలాల వివరాలను గ్రంథస్థం చేశారు. ఉదాహరణకు కాళిదాసు మహాకవి తన జ్యోతిర్విదాభరణం అనే గ్రంథాన్ని ఎప్పుడు రచించడం ప్రారంభించాడో ఆ గ్రంథంలోనే ఒక శ్లోకంలో చెప్పాడు. అది వర్షే సింధుర దర్శనాంబర గుణైర్యాతే కలౌ సంస్థితే మాసే మాధవ సంజ్ఞితేత్ర విహితో గ్రంథక్రియోపక్రమః. కాళిదాసు ఈ శ్లోకంలో తాను ఈ రచన ఎప్పుడు మొదలుపెట్టాడన్న విషయాన్ని భూత సంఖ్యా విధానంలో చెప్పాడు. కలియుగంలో సింధుర దర్శనాంబర గుణైహి అనే వర్షంలో అంటే సంవత్సరంలో ఈ జ్యోతిర్వేదాభరణాన్ని ప్రారంభించాడట. ఇక్కడ సింధుర, దర్శన, అంబర, గుణైహి అనే 4 పదాలతో రచనా సంవత్సరాన్ని సూచించాడు కాళిదాసు. సింధురము అంటే ఏనుగు. ఈ ఏనుగును సూచించే సంఖ్య 8. ఎందుకన్నది ఇందాకే చెప్పుకున్నాం. తరువాత పదం దర్శనం. దర్శనములు 6. సాంఖ్యము, యోగము, న్యాయము, వైశేషికము, పూర్వమీమాంస, ఉత్తరమీమాంస ఇవి షడ్దర్శనములు. అందువల్ల దర్శనము అన్న చోట 6 వస్తుంది. తరువాత అంబరము అంటే ఆకాశం. ఆకాశం అంటే శూన్యం కనుక దాని విలువ 0. ఆపై గుణైహి అనగా గుణములు. గుణములు అనగానే మనకు సత్వగుణం, రజోగుణం, తమోగుణం అనే 3 గుణాలు స్ఫురిస్తాయి. అందుకే గుణము అన్న పదానికి విలువ 3. ఇప్పుడు సింధుర దర్శనాంబర గుణైహి అన్న వాక్యంలో సూచించబడ్డ అంకెలను వరుసగా వ్రాస్తే 8 6 0 3 అవుతుంది. సంస్కృతంలో సంఖ్యలను కుడి నుండి ఎడమకు చదవాలి కాబట్టి, అంటే అంకానాం వామతో గతిహి కాబట్టి ఆ సంవత్సరం 3068 అవుతుంది. అంటే కలియుగం ప్రారంభమైన తరువాత 3068వ సంవత్సరంలో కాళిదాసు ఈ జ్యోతిర్వేదాభరణం అనే గ్రంథరచన ప్రారంభించాడు. అంటే సాధారణ శకపూర్వం 34వ సంవత్సరంలో రచించాడు. అలానే ధన్వంతరి క్షపణకామరసింహ శంకు వేతాళ భట్ట ఘటకర్పర కాళిదాసాహ ఖ్యాతో వరాహమిహిరో నృపతే సభాయాం రత్నాని వై వరరుచిర్నవ విక్రమస్య అని కూడా అదే గ్రంథంలో చెబుతాడు. అంటే ధన్వంతరి, క్షపణకుడు, అమరసింహుడు, శంకువు, వేతాళభట్టు, ఘటకర్పరుడు, కాళిదాసు, వరాహమిహిరుడు, వరరుచి అనే 9 మంది విక్రమార్క చక్రవర్తి ఆస్థానంలో నవరత్నాలుగా ఉన్నారట. ఈ 2 శ్లోకాల ఆధారంగా మనం కాళిదాసు మహాకవి, విక్రమార్క చక్రవర్తుల కాలాన్ని సులభంగా తెలుసుకోవచ్చు. ఇంత చక్కగా నిర్దుష్టంగా మన కవులు తమ కాలాలను గ్రంథస్థం చేస్తే మనం మాత్రం విదేశీ చరిత్రకారులు ఊహలపై నిర్ణయించినటువంటి సంవత్సరాలనే నిజమనుకుని చదువుకుంటున్నాం. మన చరిత్రను మనమే వక్రీకరించుకుంటున్నాం. కనుక ఎప్పటికైనా మనం మన అసలు చరిత్రను శాస్త్రీయబద్ధమైన రీతిలో తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. అందుకు అవసరమైన ఇటువంటి ప్రాచీన గణిత శాస్త్ర పద్ధతులపై అవగాహన పెంచుకోవాలి.
ఇక మన ప్రాచీన శాసనాల్లో కూడా చాలా వరకు ఈ భూత సంఖ్యా విధానాన్నే ఉపయోగించారు. కర్నూలు జిల్లా వెంకటరెడ్డిపాలెంలో ఉన్న శాసనంలో చెన్నకేశవ స్వామికి కానుకలు సమర్పించిన సంవత్సరాన్ని సూచిస్తూ వేదాంబోనిధి బాణచంద్ర అని వ్రాశారు. వేదములు అంటే 4, అంబునిధి అంటే సముద్రం, చతుస్సముద్ర పర్యంతం అంటుంటాం కదా, అందువల్ల సముద్రాలు కూడా 4. అలానే బాణములు అనే పదాన్ని సూచించే అంకె 5. ఎందుకంటే బాణములు అనగానే గుర్తుకు వచ్చేటటువంటి ప్రసిద్ధమైన మాట మన్మథ బాణములు. అవి అరవిందము, అశోకము, చూతము, నవమల్లిక, నీలోత్పలము. కనుక బాణము అన్న మాటకు విలువ 5. ఇక చివరిది చంద్రుడు. చంద్రుడు ఒక్కడే కనుక ఆ మాట విలువ 1. అంటే వేదాంబోనిధి బాణచంద్ర అన్న వాక్యంలోని పదాలు 4 4 5 1 అన్న సంఖ్యను సూచిస్తున్నాయి. అంకానాం వామతోగతి కాబట్టి ఈ శాసనం వ్రాయబడ్డ సంవత్సరం శక సంవత్సరం 1544 అని అర్థం. ఇలా అనేక శాసనాలలో ఈ భూత సంఖ్యా విధానం కనిపిస్తుంటుంది. అలానే గణిత శాస్త్ర విషయాలలో పై అనే గణిత స్థిరాంకానికి ఉన్న ప్రాముఖ్యత ఎంతటిదో మనందరికీ తెలుసు. ఆ పై విలువను డెసిమల్ తర్వాత 11 అంకెల వరకు ఖచ్చితత్వంతో 600 సంవత్సరాల క్రితమే సంగమగ్రామ మాధవుడనే గణిత శాస్త్రవేత్త చెప్పాడు. అలానే 500 ఏళ్ల క్రితం వాడైన మరొక గణిత ఖగోళ శాస్త్రవేత్త నీలకంఠ సోమయాజి ఆర్యభట్టీయానికి భాష్యం రాస్తూ అందులో ఈ మాధవుడు చెప్పినటువంటి పై విలువను భూత సంఖ్యా విధానంలో పొందుపరిచాడు. ఆయన పై విలువను ఇలా శ్లోకంగా చెప్పాడు. విబుధ నేత్ర గజాహి హుతాసన త్రిగుణ వేద భవారణ బాహవ నవ నిఖర్వమితే వృతి విస్తారే పరిధిమానమిదం జగదుర్బుదాహ. ఇప్పుడు ఈ శ్లోకంలో ఏం చెప్పబడిందో చూద్దాం. విబుధ అంటే దేవతలు. దేవతలు అనగానే మనకు 33 అనే సంఖ్య గుర్తొస్తుంది. ఎందుకంటే 33 కోట్ల దేవతలు అంటాం కదా. ఇక్కడ కోటి అంటే సమూహం, అంటే 33 దేవతల యొక్క సమూహాలు అని అర్థం. అందువల్ల విబుధ అంటే 33. ఇక నేత్ర అంటే కన్నులు. కన్నులు 2 కదా, అందువల్ల నేత్ర అన్న మాట విలువ 2. ఆ తరువాత గజ అంటే ఏనుగు, ఇందాక చెప్పుకున్నట్లుగా దాని విలువ 8. ఆ తరువాత పదం అహి అంటే పాము. మన పురాణాల ప్రకారం పాములన్నీ కూడా కద్రువకు, కశ్యప ప్రజాపతికి పుట్టినవే. ఆ పాములన్నింటిలోనూ 8 పాములు ప్రధానమైనవి. వాటిని అష్టనాగులు అంటారు. అవి అనంతుడు, వాసుకి, శంఖపాలుడు, తక్షకుడు, పద్ముడు, మహాపద్ముడు, కుళికుడు, కర్కోటకుడు. ఇవి ఆ అష్టనాగములు. కనుక పాము అన్న మాటకు విలువ 8.
ఆపై హుతాశన అంటే అగ్ని, గార్హపత్యాగ్ని, దక్షిణాగ్ని, ఆహవనీయాగ్ని అని అగ్నులు 3, అందుకే త్రేతాగ్నులు అంటాం. అలా అగ్ని విలువ 3. తరువాత 3 అంటూ నేరుగా 3 అంకెనే వాడాడు. ఆపై గుణ అంటే త్రిగుణములు కనుక 3, వేద అంటే చతుర్వేదములు కనుక 4. ఆ తరువాత భ అంటే నక్షత్రం, నక్షత్రములు 27. ఆ తరువాత వారణ అంటే ఏనుగు, అంటే దాని విలువ 8. చివరిది బాహువులు అంటే చేతులు కాబట్టి 2. అంకానాం వామతో గతి కాబట్టి ఈ మొత్తం విలువను కుడి నుండి ఎడమకు చదివితే 2,82,743 కోట్ల 33,88,233 వస్తుంది. ఇది చుట్టుకొలత. వృత్తం యొక్క వ్యాసం నవనిఖర్వము అయితే చుట్టుకొలత పై విధంగా ఉంటుందని శ్లోకం చెబుతోంది. అంటే పై విలువ కావాలంటే ఈ చుట్టుకొలతను నవనిఖర్వంతో భాగించమంటున్నాడు. నవ అంటే 9, నిఖర్వము అంటే ఒకటి ప్రక్కన 11 సున్నాలు పెడితే వచ్చే సంఖ్య, అంటే 10,000 కోట్లు. మనకు వేదకాలం నుండి కూడా దశాంశ స్థానాలకు సంబంధించిన సంఖ్యలున్నాయి. అనేక గణిత శాస్త్ర గ్రంథాలలో కూడా వీటి పేర్లు చెప్పబడ్డాయి. కొన్ని చోట్ల ఈ పేర్లలో స్వల్ప భేదం ఉంది. అయితే లీలావతి గణితం ఈ సంఖ్యల పేర్లను స్పష్టంగా పేర్కొంది. దశ, శత, సహస్ర అనే పేర్లు మనకు ప్రాచుర్యంలో ఉన్నవే. అలానే 10,000ని అయుతము అంటాం. లక్ష అన్నది వాడుకలో ఉన్న మాటే. 10 లక్షలను ప్రయుతము అంటాం. కోటి వాడుకలోని మాటే. 10 కోట్లను అర్బుదం అంటాం. 100 కోట్లను అబ్జము అంటాం. 1000 కోట్లను ఖర్వము అంటాం. 10,000 కోట్లను నిఖర్వము అంటాం. అదే ఈ శ్లోకంలో సూచించబడినటువంటి సంఖ్య. ఇంకా 1,00,000 కోట్లను మహాపద్మమని, 10 లక్షల కోట్లను శంకు అని, కోటి కోట్లను జలధి అని ఇలా వాటికి పేర్లు ఇవ్వబడ్డాయి. మనకు ఈ లెక్కలో కావలసింది నిఖర్వము అంటే 10,000 కోట్లు, నవ నిఖర్వము కనుక 90,000 కోట్లు. అంటే పై విలువ కోసం మనం 2,82,743 కోట్ల 33,88,233ని 90,000 కోట్లతో భాగించాలి. అప్పుడు వచ్చే సంఖ్య 3.1415926535922. ఇదే పై విలువ. ఇది 600 సంవత్సరాల క్రితమే చెప్పబడటం అత్యంత అద్భుతమైన విషయం. నిజానికి పై విలువని ఇంకా ప్రాచీన కాలంలోనే మన వాళ్ళు చెప్పారు. అయితే భూత సంఖ్యా విధానంలో చెప్పబడిన విలువ కనుక ఈ విషయాన్ని ప్రముఖంగా ప్రస్తావించుకుంటున్నాం.
ఇలా భూతసంఖ్యా విధానంలో కవుల కాలాలు, ప్రాచీన శాసనాలు, గణిత శాస్త్ర విషయాలు పొందుపరచబడ్డాయి. ఈ భూతసంఖ్యా విధానాన్ని నేర్చుకోవడం ఏమాత్రం కష్టం కాదు. మనకు కడపయాది పద్ధతి, భూతసంఖ్యా విధానం తెలిస్తే చాలు. మనం మన ప్రాచీన గ్రంథాల్లోనూ శాసనాల్లోనూ ఉన్న విషయాలను సులభంగా అర్థం చేసుకోవచ్చు. తద్వారా భారతదేశ నిజ చరిత్రను, మన రాజుల కవుల అసలు కాలాలను ఖచ్చితంగా గుర్తించవచ్చు. ఇప్పుడు కొన్ని ప్రసిద్ధమైన పదాలకు ఏ ఏ సంఖ్యలు వర్తిస్తాయో చెప్పుకుందాం. చంద్రుడు, భూమి ఈ మూడింటికి వర్తించే సంఖ్య 1. అలానే కళ్ళు, చేతులు, చెవులు, పక్షములు ఇలా వీటిలో ఏమొచ్చినా వాటి విలువ 2. పక్షములు అంటే కృష్ణపక్షం, శుక్లపక్షం అనే అర్థం. అలానే అగ్ని అంటే 3. రామ అన్నా కూడా 3. ఎందుకంటే మనకు పరశురాముడు, శ్రీరాముడు, బలరాముడు అని ముగ్గురు రాములు ఉన్నారు కనుక. పురము అని వస్తే 3, త్రిపురములు కనుక. లోకాలు కూడా 3. అలానే కాలములు, గుణముల విలువ కూడా 3. సముద్రాలు, యుగములు, వేదములు వీటి విలువ 4. భూతములు, బాణములు, ప్రాణములు, పర్వములు వీటి విలువ 5. అలానే ఇంద్రియాలు, శాస్త్రాలు, ఋతువులు, దర్శనాలు, రుచులు, ఆగమాలు ఇలా వీటిలో ఏమొచ్చినా సరే వాటి విలువ 6. అలానే ఋషులు, పర్వతాలు, ద్వీపాలు వస్తే వాటి విలువ 7. ఏనుగులు, వసువులు, దిక్పాలకులు వస్తే 8. గ్రహములు, రత్నాలు, నిధులు, రంధ్రాలు వస్తే 9. అవతారాలు వస్తే 10, దశావతారాలు కనుక. రుద్రులు వస్తే 11, ఏకాదశి రుద్రులు కనుక. ఆదిత్యులు వస్తే 12, ద్వాదశాదిత్యులు కనుక. ఇంకా ఈ పేర్లకు పర్యాయ పదాలు కూడా అనేకంగా ఉంటాయి కనుక వాటన్నింటికీ కూడా ఇవే సంఖ్యలు వర్తిస్తాయి. 1000 ఏళ్ల క్రితం వాడు మన తెలుగువాడు గొప్ప గణిత శాస్త్రవేత్త అయిన పావులూరి మల్లన్న రచనల్లో కూడా ఎన్నో గణిత సమస్యలు ఇలా భూత సంఖ్యా విధానంలోనే ఇవ్వబడ్డాయి. వాటిని మరొకసారి ఎప్పుడైనా చెప్పుకుందాం. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajan PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.